మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే చాలా మీటింగ్లు పెట్టాను నా జీవితంలో చాలా పనులు కూడా చేశాను కానీ ఈరోజు మీ అందరి ఆనందం చూస్తూ ఉంటే మీ అందరికంటే నాకు ఎక్కువ ఆనందంగా ఉంది మీ ముఖాల్లో ఆనందం చూడాలనుకున్నాను అది ఈరోజు సాధ్యపడింది ఇప్పుడే చిత్తూరు జిల్లా నా సొంత జిల్లా కంగ్రాచులేషన్స్ మంచి పర్ఫార్మెన్స్ చేశారు నేను ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్క టీచర్ని నియమించలేదు నియమించకుండా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరిగిపోయిందని తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు నేను ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచి విద్య పైన శ్రద్ధ పెట్టాను విద్య పైన శ్రద్ధ పెట్టి ఆ రోజు ఎక్కడికి పోయినా తల్లిదండ్రులు చెప్పేవాడిని మీ పిల్లల్ని బాగా చదివించండి ఎంత ఆస్తిస్తారో అది ముఖ్యం కాదు కానీ ఏ విధంగా మీరు మంచి చదువు జరిపి చెప్పిస్తే మీ పిల్లలు మీరిచ్చే ఆస్తి కంటే వేల రెట్లు ఎక్కువ సంపాదించే నాలెడ్జ్ వస్తుందని చెప్పాను నేను ఆ రోజు చాలామంది చెప్పాను ఐటీ చదవమని కొంతమంది నా మీద నమ్మకం పెట్టుకున్నారు గ్రామాల నుంచి టౌన్లోకి వచ్చారు టౌన్లోకి చదివించారు పిల్లల్ని ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా ఇది వంద సంవత్సరాల చరిత్ర కాదు ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర నేను ఆ రోజు చెప్పినప్పుడు చదువుకున్న వాళ్ళు ప్రపంచం అంతా వెళ్ళి అందరికంటే ఎక్కువ ఆదాయం సంపాదించి మళ్ళీ తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తున్నారు ఒక్క ఎడ్యుకేషన్ ఒకే ఒక పబ్లిక్ పాలసీ ఇక్కడ ఉండే టీచర్లు ఇక్కడ కొత్తగా వచ్చారు మీరందరూ ఈరోజు మీరందరూ అందరూ గుర్తుపెట్టుకోవాలి ఈ రాష్ట్రంలో అందరూ ముఖ్యమంత్రులు ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారో అన్ని ఉద్యోగాలు నేను ఒక్కడనే ఇచ్చానని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా ఏ విషయంలో అశ్రద్ధ చూపాం కానీ టీచర్స్ విషయంలో నేను ఎప్పుడూ అశ్రద్ధ చూపేయలేదు దానికి కారణం మన పిల్లల భవిష్యత్తు ఈరోజు ఇక్కడ కొంతమంది మాట్లాడారు వాళ్ళ ఏవిఎములు చూసాం వాళ్ళ హిస్టరీ కూడా మనం చూస్తే ఎన్ని కష్టాలు పడ్డారు వాళ్ళు ఆరు మంది చెప్పారు కానీ ఈ పదహారు వేల మంది చరిత్ర కూడా అదే నమూనాలో ఉంది అవునా కాదా మిమ్మల్ని అందరూ అడుగుతున్నా అందుకే నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే సూపర్ సిక్స్ చెప్పాను నన్ను నమ్మారు అందులో మొదటి సూపర్ సిక్స్ ఉద్యోగాలు మెగాడిఎస్సి అందరూ అన్నారు సాధ్యమా అన్నారు మెగాడిఎస్సీని సూపర్ హిట్ చేసినటువంటి కూటమి గట్టిగా మీరే కూడా చెప్పాలి అవునా కాదా నా ఆలోచన ఒకటే నేను టీచర్ని ఎక్కువగా గౌరవించాను ఆ గౌరవం కూడా మీరు పిల్లల భవిష్యత్తు మారుస్తారని అందుకే హెచ్ఆర్డి మినిస్టెంట్ లోకేష్ గారిని ఆయన టీం ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా నేను పెట్టిన మొదటి సంతకాన్ని నూట యాభై రోజుల్లో అమలు చేసే బాధ్యత తీసుకున్నారు అలాంటి వారిని అభినందిస్తూ నీ మీద ఒక బాధ్యత ఉందమ్మా నీ మీదనే కాదు కుండలందరి పైన ఉంది ఒక కోరిక ఉంది మీకు ఒక కోరిక ఉంది మీ కోరిక ఉద్యోగం అది తీరింది నా కోరిక ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజం రావాలి అది విద్య వల్లనే సాధ్యం ఆ బాధ్యత మీది ఏం తమ్ముడు సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు మీరు ఏంటమ్మా ఆడబిడ్డలు ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో నేనే రిజర్వేషన్లు పెట్టాను అందుకే ఈరోజు మీటింగ్ లో చూస్తే మగవారి కంటే మా ఆడబిడ్డలే ఎక్కువగా కనపడుస్తున్నారు కంగ్రాచులేషన్స్ మహిళలందరికీ చదువు విషయంలో కూడా మనం ఒకసారి ఆలోచిస్తే ఆడవాళ్లే బాగా చదువు చెప్పగలుతారు ఈ రోజు మా లోకేష్ గారికి కూడా నేను ఎప్పుడు చదువు విషయంలో పట్టించుకోలేదు మా మిస్సెస్ అన్నీ చేసింది ఒక్కరోజు కూడా నేను ఆయనకు స్కూల్ కూడా ఎక్కడ చదువుతున్నాడో అది కూడా నాకు తెలియదు నేను ప్రజల కోసం పనిచేసి ఫ్యామిలీ బాధ్యత తీసుకుని వీళ్ళని చదివించే బాధ్యత మా మిస్సస్ తీసుకుని నాకు ఒక నమ్మకం పిల్లలకు బాగా చదువు చెప్పే శక్తి ఆడబిడ్డలకు ఉంటుంది అదే మరి మగవాళ్ళు కూడా మీరున్నారు నేను మిమ్మల్ని అందరినీ కించపరచడం కాదు కానీ జీవితంలో మనం గుర్తు టీచర్ని ఇప్పుడు కూడా నాకు గుర్తున్నాడు మా భక్తవత్సలం టీచర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇది ప్రగాఢమైనటువంటి నమ్మకం ఏం తల్లి బాగా పనిచేసి మంచి పేరు తీసుకురావాలి మీ మీద నమ్మకం కోసం మొదటి సంతకం పెట్టాను ఈ మొదటి సంతకం రెండు వేల నలభై ఏడు ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఈ విద్యా వ్యవస్థలో మార్పులు తెచ్చే విధంగా మీరు పనిచేయాలని మరొక్కసారి మీ అందరికీ పిలిపిస్తూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు థ్యాంక్ యూ ధన్యవాదములు సార్ ఈ గ్యాలరీ నుంచి ఎవరైనా మీ ప్రశ్న అడగాలి అనుకుంటే దయచేసి నుంచోవలసిందిగా కోరుతున్నాము